Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. తాను అధికారంలోకి రాగానే వార్డుల గ్రామంలోని సమస్యలు అన్నిటినీ పరిష్కరిస్తానని కూటమి బిజెపి MLA అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ హామీ ఇచ్చారు. పట్టణంలోని యాదవ్ వీధిలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేపట్టారు. ఇంటింటా తిరిగి కమలం గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, సైకిల్ గుర్తుకు ఓటేసి డీకే పార్థసారథిని ఎంపీగా గెలిపించాలని కోరారు. తాను ఎమ్మెల్యే కాగానే గ్రామాల్లో, వార్డుల్లో నెలకొన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. పరిటాల శ్రీరామ్ మాట్లాడుతూ సత్యకుమార్ని ధర్మవరం పట్టణంలో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ధర్మవరం పట్టణం అభివృద్ధి చెందుతుంది. కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తారని వివరించారు. కూటమి విజయానికి అందరూ కృషి చేయాలని కోరారు. బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు.
పట్టణంలోని ఏ వార్డుకి వెళ్ళినా కూడా ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ఎంతో ప్రేమ ఆదరణతో ఇళ్లలోకి ఆహ్వానిస్తున్నారు, హారతులు పడుతున్నారు. ఈ ప్రేమ, వీళ్ళు చూపిస్తున్న ఆదరణ చూస్తే కడుపు ఉబ్బిపోతూ ఉంది. వీళ్ళకి జీవితాంతం రుణపడి ఉండాలని అనిపిస్తూ ఉంది. అయితే దీనికి అన్నిటికీ ప్రధాన కారణం గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి అనేక రకాలైన ఆక్రమణలు చేయడం, దురాక్రమణలు పాల్పడడం, మనుషుల్ని కించపరుస్తూ మాట్లాడడం, ముఖ్యంగా కబ్జాల పర్వం కొనసాగిస్తూ ఒక అరాచక పాలన చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్రంలో పరిస్థితులు మారాయి. రాష్ట్రంలో దార్శనికత కలిగిన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా ఏర్పాటు కానుంది. ధర్మంలో కూడా పరిస్థితుల్లో మార్పు వస్తే ఇక్కడ కూడా మార్పు అనేది అసెంబ్లీలో జరగాలి. జరిగితే ఈ అభివృద్ధి, నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇటువంటి అరాచకాల నుంచి, ఈ కబ్జాల నుండి విముక్తి కలుగుతుంది. రౌడీ మూకల నుంచి ముఖ్యంగా ఈ ధర్మవరం నియోజకవర్గానికి విముక్తి కలిగి ఒక శాంతి వాతావరణం నెలకొంటుందని ప్రజలు భావిస్తున్నారు.
వర్గంలో ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో ముమ్మరంగా బీజేపీ ప్రచారం అనేది జరుగుతోంది. ఇక్కడ బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు మన ప్రచారంలో భాగంగా పూర్తి స్థాయిలో సత్యకుమార్ గారిని బీజేపీ గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ జనస్పందన కూడా అదే రకంగానే, అంటే ప్రజలందరూ సత్యకుమార్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన వెంట నడవడానికి, మాకంటూ నియోజకవర్గంలో మమ్మల్ని కాపాడడానికి ఒక వ్యక్తి వచ్చాడు అనే నమ్మకాన్ని కూడా వారి కళ్ళల్లోనే మాకు కనిపిస్తుంది ఆనందం అనేది. ఖచ్చితంగా ఈ 13వ తారీఖున ప్రతి ఒక్కరూ బీజేపీ గుర్తు మనకు కమలం గుర్తుకు ఓటేసి సత్యకుమార్ గారు గెలిపించినట్లయితే మన నియోజకవర్గ అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో శాంతియుతంగా పాలన అనేది నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లలో కూడా మనం చూడబోతున్నామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.